మొన్న ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడంతా కూడా పరిశీలన చేశాడంట. ఈ తరహాలో అమరావతిలో రాజధాని కట్టాలని చెప్పేసి అనుకుంటున్నాడంట. అందుకని చెప్పేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా అడిగి తెలుసుకున్నాడు, ఎలా ఉంది, ఏంటి కథ, ఏందనేసి. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి పనులు చేస్తారా? అవన్నీ చేయాల్సింది ఎవరు అనేది ఒకసారి ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి అంటే ఏంటి? కూర్చొని అధికారులకి చెప్పాలి. ఒక టీంని ఏర్పాటు చేసి వెళ్ళండి, బెంగళూరు ఎయిర్పోర్ట్ని ఒకసారి పరిశీలన చేయండి, అక్కడ ఎలా ఉంది, ఏంది కథ అని చెప్తే వాళ్ళు వెళ్తారు. వాళ్ళంతా కూడా డేటా కలెక్ట్ చేస్తారు, డాక్యుమెంట్స్ చంద్రబాబు నాయుడు గారు సబ్మిట్ చేస్తారు. ఆయన తర్వాత రివ్యూ చేసుకుంటాడు, ఏం నచ్చితే అలా వెళ్తా ఉంటారు. ముఖ్యమంత్రి చేసినటువంటి పని అవే కదా. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయనే పరిశీలన చేసి ఆయనే అన్నీ చేసుకుంటే ఏంది? కొంతమంది దాన్ని కూడా అనొచ్చేమో, ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి పరిశీలన చేస్తున్నాడు కదా, గొప్ప వ్యక్తి కదా, సూపర్ కదా, డూపర్ కదా అంటారు. అవును, మరి మా గల్లీలో కూడా లైట్లు వెలగట్లే, వచ్చి ముఖ్యమంత్రి వచ్చి చూస్తారా? ఎవరి పని వాళ్ళే చేయాల. ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి పనే చేయాల. ముఖ్యమంత్రి కూర్చొని రివ్యూస్ చేసుకుంటా పోవాలా. అంతేగాని ముఖ్యమంత్రి ప్రతి ఒక్క దాంట్లోనే దూరిపోయి అక్కడికి వెళ్ళి ఆ ఫోటోగ్రాఫ్స్, ఆ స్టిల్స్, అవి ఇవి వ్యవహారాలు కాదు కావాల్సింది. ప్రజలకు కావాల్సింది అవి కాదు. ఆడికెళ్ళి ఏదో ఇంకా ఒక ముఖ్యమంత్రి చేసిన పనేనా అనేసి ఒక క్వశ్చన్ మార్క్ రైజ్ అవుతుంది. ఇంకా ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు జమానాలో ఉన్నట్టుగా ఉన్నాడు. రావాలా, ఇది 2025. చీఫ్ మినిస్టర్ చేసిన పనులు చీఫ్ మినిస్టరే చేయాలి. చీఫ్ మినిస్టర్ వెళ్ళి అటువంటి పనులు చేస్తే చాలా సిగ్గేస్తుంది. మొత్తం టీంని మొత్తాన్ని తీసుకెళ్ళి అక్కడంతా కూడా అంటే ప్రజాస్వామ్యం యొక్క డబ్బుల్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఖర్చు చేస్తున్నాడో ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. అదేవిధంగా అమరావతి రాజధాని, అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అది కూడా 5,000 ఎకరాలు అంట. అమరావతి నుంచి 40 కిలోమీటర్స్ రేడియస్లో గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది కదా, అది కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే కదా. మరి 40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి గన్నవరం ఎయిర్పోర్ట్ను వదిలేసి అమరావతిలో మరొక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరమా? అలా అనుకుంటే బెంగళూరుకి ఎన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కట్టాలో? అంత పాపులేషన్ అంటే బెంగళూరు ఎయిర్పోర్ట్, బెంగళూరులో, కర్ణాటకలో బెంగళూరులో ఒక ఎయిర్పోర్ట్ ఉంటే అంత పెద్ద పాపులేషన్ ఉంటే బెంగళూరులో, మరి అమరావతిలో ఏమీ లేని చోట 5,000 ఎకరాల్లో అంత పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరమా? పక్కనే లేకపోతే గన్నవరం ఎయిర్పోర్ట్ని ఏమైనా లేపేస్తారా? ఏదో ఒకటి క్లారిటీ చెప్పాలి కదా. ఏది చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఓ బిల్డప్ ఇచ్చుకుంటూ పోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో బెంగళూరుకు మించిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెడదంట, ఇన్వెస్టర్లే కడతారంట, దాని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుందంట. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీ పర్యటనలో చేసినటువంటి వ్యాఖ్యలు. ఎప్పుడో 17 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి జిఎంఆర్ అంతర్జాతీయ విమానాశ్రయం ఇంకా నష్టాల్లోనే ఉంది. హైదరాబాద్తో పాటు తెలంగాణ మొత్తానికి కూడా ఇదే ఇదే ఎయిర్పోర్ట్, మీకు అందరికీ కూడా తెలిసిందే. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ప్రజలు అంతర్జాతీయ గమ్యస్థానాలకి వెళ్ళాలన్నా కూడా హైదరాబాద్లోని ఎయిర్పోర్ట్ని ఉపయోగించుకుంటుంటారు. 2024-2025 ఆర్థిక సంవత్సరంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మొత్తం 2.13 కోట్ల మంది రాకపోకలు సాగించారు. 2 కోట్ల మంది. అంత పెద్ద బిజినెస్, అంత పెద్ద సిటీ, ఆర్థిక రాజధాని అయినటువంటి తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి 2.13 కోట్ల మంది మాత్రమే రాకపోకలు సాగించారు. గత ఆర్థిక సంవత్సరంలో ప్రయాణికుల పెరుగుదల దేశంలోనే టాప్ విమానాశ్రయాల కంటే హైదరాబాద్లోనే ఎక్కువ అనేసి తెలుస్తుంది. అయితే భారీ ఎత్తున ప్రయాణికులు, ఫ్లైట్ మూమెంట్స్ ఉన్నా కూడా ఇంకా జిఎంఆర్ ఎయిర్పోర్ట్ లాభాల బాటలోకి రాలేదు. ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా విస్తరణ పనులు చేస్తూనే వెళ్తుంది జిఎంఆర్. అయితే బెంగళూరుని మించిన విమానాశ్రయం అమరావతిలో రావాలని చెప్పేసి కోరుకుంటున్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా కూడా గత ఆర్థిక సంవత్సరంలో విజయవాడలోని గన్నవరం విమానాశ్రయం నుంచి రాకపోకలు సాగించిన వాళ్ళ సంఖ్య ఎంతో తెలుసా? 13 లక్షల మంది. ఓన్లీ 13 లక్షల మంది వాళ్ళ సంఖ్య. ఈ ట్రాఫిక్ రాబోయే 5 ఏళ్లలో పెరిగేది ఎంత మహా అంటే? అసలు ఈ ఎయిర్పోర్ట్ ఎలా లాభదాయకం అవుతుంది? ఈ లెక్కలు చూసి ఏ ఇన్వెస్టర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టడానికి ముందుకు వస్తాడనేది ఒకసారి ఆలోచన చేసిన అవసరం కూడా ఉంది. కనీసం ఏటా 60 లక్షల మంది పైగా ప్రయాణికులు ఉన్న చోట మాత్రమే ఏ ప్రైవేట్ ఎయిర్పోర్ట్ అయినా సరే కొంతమేర లాభదాయకంగా మారే అవకాశం ఉంటుంది. మరోవైపు విమానాశ్రయాలు ఇతర ప్రాజెక్టులలాగా కట్టిన వెంటనే లాభాలు ఇవ్వవు. కాకపోతే ప్రభుత్వాల నుంచి ఇతర ప్రయోజనాలు పొంది కంపెనీలు మాత్రం ఇలాంటి భారీ పెట్టుబడులతో కూడినటువంటి ప్రాజెక్టుల విషయంలో ముందుకు వస్తాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. అందుకే అమరావతి ఎయిర్పోర్ట్ను, అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏకంగా 5,000 ఎకరాలు నిర్మించాలని చెప్పేసి ప్రతిపాదిస్తుంది కదా. ఇప్పుడు విజయవాడలో ఉన్నటువంటి ట్రాఫిక్తో పాటు వచ్చే 25 సంవత్సరాల ట్రాఫిక్ లెక్కలు వేసుకున్నా కూడా ఇది చాలా ఎక్కువ. రియల్ ఎస్టేట్ వాల్యూ చూపించి కంపెనీలను ఈ ప్రాజెక్టుల దిశగా ఒప్పిస్తారు అన్నది ఒక అధికారి చెప్పినటువంటి మాట. అయితే అమరావతి లాంటి చోట ఎయిర్పోర్టుకు కొంత ఇచ్చి మిగిలిన ల్యాండ్ని రియల్ ఎస్టేట్ అదేవిధంగా ఇతర వాణిజ్య అవసరాలకు కేటాయిస్తేనే ఏ కంపెనీ అయినా సరే ఇటువైపు చూసే అవకాశం కూడా ఉంటుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పెట్టుబడి పెట్టదో అనేసి చెప్తుంది. కంపెనీనే పెడుతుందని చెప్పేసి ఎందుకు చెప్తున్నానంటే ఇందుకే. అంటే రైతుల దగ్గర నుంచి భూమి తీసుకొని అటు ఎయిర్పోర్ట్ అవసరాలతో పాటు కంపెనీ వాణిజ్య అవసరాలకు కూడా ఆ భూమిని కేటాయిస్తారన్నమాట. అయితే ఇక్కడ ప్రభుత్వం అసలు పెట్టుబడి పెట్టదు అనే మాటలో కూడా ఏమాత్రం వాస్తవం ఉండదు. హైదరాబాద్లో 17 సంవత్సరాల క్రితం కట్టినటువంటి జిఎంఆర్ ఎయిర్పోర్ట్ ఇంకా లాభాల్లోకి రాలేదు. ఇంత భారీ ఎత్తున ట్రాఫిక్ ఉన్నా కూడా, అంటే రాకపోకలు ఉన్నా కూడా ఇది ఇంకా నష్టాల్లోనే ఉంది. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే ఎయిర్పోర్ట్ నిర్మాణ వ్యయం కంటే ఎయిర్పోర్ట్ కోసం కట్టిన పీవీ ఎక్స్ప్రెస్ హైవే ఏదైతే ఉందో ఇతర కనెక్టివిటీ రోడ్ల మీద చేసినటువంటి వ్యయమే ఎక్కువ. ఎక్కడైనా అభివృద్ధికి ఎయిర్పోర్ట్ అవసరమే, కానీ ఎయిర్పోర్టుకు ప్రభుత్వం రూపాయి ఖర్చు పెట్టదు, అంతా ప్రైవేట్ కంపెనీ చూసుకుంటుంది అని చెప్పడం మాత్రం ప్రజలను మోసం చేయడమే. మోసం చేయడం తప్ప మరొకటి కాదు అది.
ఒకవైపు ఇప్పటికే అమరావతి సెల్ఫ్ ఫినాన్స్ ప్రాజెక్ట్ అంటూ చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు అప్రాక్సిమేట్గా 1.5, 1.5 లక్ష కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా ఇన్వెస్టర్లే కడతారనేసి చెప్పడం చూసి ఏంటో ఈ మాయ అనేసి అందరూ కూడా, అధికారులతో పాటు ప్రజలు కూడా అవాక్ అవుతున్నారు. అలాంటప్పుడు ఈ మోడల్ ఒక అమరావతి ఎయిర్పోర్ట్కే పరిమితం చేయడం ఎందుకు? రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులు కూడా ఇలాగే చేస్తే సరిపోతుంది కదా. ప్రభుత్వం ఇలాంటి ప్రాజెక్టులపై వేల కోట్లు, లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టినా కూడా యూజర్ డెవలప్మెంట్ ఛార్జీలు ఏవైతే ఉంటాయో యూడిఎఫ్ కింద ప్రైవేట్ ఎయిర్పోర్ట్ ఆపరేటర్లు ప్రయాణికులపై సంవత్సరాల తరబడి భారం మోపుతూనే ఉంటాయి అన్నది ఒకసారి తెలుసుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు మాత్రం ప్రభుత్వం పెట్టుబడి పెట్టదో అంతా వాళ్ళే చూసుకుంటారని చెప్పడం ప్రజలను మభ్యపెట్టడం తప్ప మరొకటి కాదు అనేది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి.